అసెంబ్లీ సచివాలయం మనం చూస్తున్నాం వెలగపూడిలో, అమరావతి రాజధానిలో. చూడండి, వెలగపూడి సచివాలయం, శాసనసభ, శాసనమండలి ప్రక్కపక్కనే కనిపిస్తూ ఉంటాయి. శాసనసభకి అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్గా పనిచేస్తున్నారు. శాసన మండలికి మోషేరాజు గారు పనిచేస్తున్నారు స్పీకర్గా. ఈ విధంగా ప్రధాన ప్రతిపక్షం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ నేత జగన్మోహన్ రెడ్డి గారు రెండుసార్లు మాత్రమే శాసనసభకి హాజరయ్యారు. అయితే సమస్యల్ని స్పందించే విధంగా ముందుకు వెళ్ళాలని చాలామంది ప్రజలు కోరుతున్నారు. అంటే ప్రజల సమస్యల్ని అసెంబ్లీలో వినిపించాలంటే ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఎమ్మెల్సీ కూడా అసెంబ్లీకి, శాసనమండలికి హాజరయ్యి అక్కడ చర్చలు జరిపినట్లయితే ప్రజలకి మేలు చేసిన వారు అవుతారని చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే అధికార పార్టీ ఉన్నప్పటికీ కూడా ప్రతిపక్షం ప్రజా సమస్యల తరపు, ప్రజల తరపు పోరాడే విధంగా ముందుకెళ్ళాలి కానీ సమయాన్ని హరించి వేసే విధంగా ఉండరాదని చాలామంది చెప్తున్నారు. ఈ విధంగా అధికార పక్షానికి అధికార పక్షంలోని మంచిని పెంచే విధంగా, అవినీతి లేకుండా నీతివంతమైన పాలన అందించే విధంగా ముందుకెళ్లేందుకు తగిన సూచనలు, సలహాలు ఇచ్చే విధంగా ప్రధాన ప్రతిపక్షం ముందుకెళ్లాలని చాలామంది కోరుతున్నారు. మనం వెలగపూడి సచివాలయం ప్రధాన ద్వారం మనం చూస్తున్నాం. 4 గేట్లు ఉన్నాయి. ప్రధాన గేట్ నుంచి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వెళ్తూ ఉంటారన్నమాట. చూడండి, ఇక్కడ పార్కింగ్ ప్రదేశం కూడా చాలా కనిపిస్తుంది. చాలామందికి ఉపయోగకరంగా ఉండే విధంగా సందర్శకులకి సపరేట్గా పార్కింగు, ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, విఐపీలకి వేరే పార్కింగు ఏర్పాటు చేశారు. ఈ సచివాలయంలోనే అన్నా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేశారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే సందర్శకులు, ప్రజలు చాలామంది అన్నా క్యాంటీన్లో భోజనం చేయటం, టిఫిన్ చేయటం చేస్తున్నారు. అంటే అసెంబ్లీ సమావేశాలు ఉన్న సమయంలో వీరికి, సందర్శకులకి అవకాశం ఉంటుందన్నమాట. ప్రస్తుతం సచివాలయం సెలవులు. ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పనితీరు గురించి, ప్రజల అభిప్రాయాల గురించి, ప్రజా సమస్యలు వెలుగులో తెచ్చేందుకు సచివాలయం కానీ శాసనమండలి కానీ పనిచేస్తుందన్నమాట. ఇక్కడ చేసే చట్టాల ద్వారా పరిపాలన ముందుకు సాగుతుందన్నమాట. ఈ విధంగా ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు స్పందించే విధంగా ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ముందుకెళ్ళినట్లయితే మరింత అభివృద్ధి, ప్రగతి సాధించవచ్చు. ఎందుకంటే మనం వెలగపూడి అమరావతి రాజధానిలో ఉన్నాం కాబట్టి శాశ్వత సచివాలయం నిర్మాణం కూడా ప్రారంభోత్సవం చేస్తున్నారు. దాన్ని కూడా త్వరలో ఆ కట్టడాలను కూడా కడతారు. అంటే కొత్త బిల్డింగ్లు కూడా కడుతున్నారన్నమాట. సచివాలయం బిల్డింగులు, హైకోర్టు బిల్డింగులు అమరావతి రాజధానిలో కడుతున్నారు. అపార్ట్మెంట్ లాగానే విఐపి అపార్ట్మెంట్లు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ బిల్డింగులతో పాటుగానే మనం చూస్తుంది తాత్కాలిక సచివాలయం వెలగపూడిలో చూస్తున్నాం.
ఈ దీని స్థానంలో పెద్దది కడుతున్నారన్నమాట సచివాలయం. ఏదైనా సరే ప్రజా సమస్యల్ని ప్రతిధ్వనించే విధంగా సచివాలయం అసెంబ్లీ పనిచేసినట్లయితే ప్రజలకి ఎంతో సేవ చేసిన వారు అవుతారని చాలామంది చెప్తున్నారు ప్రజలు. రాష్ట్రంలో ప్రజా సమస్యలు చాలా ఉన్నాయి. అలాంటి సమస్యల్ని చర్చించే వేదికగా ఈ సచివాలయం ఉపయోగించుకోవాలని కూడా హితబోధ చేస్తున్నారు కొందరు మేధావులు. ఏదైనా సరే రాష్ట్ర ప్రగతి కోసం, అభ్యున్నతి కోసం, అమరావతి రాజధాని కోసం ఎన్నో బిల్లులు ఈ సచివాలయంలో ప్రవేశపెడతారు, ఆమోదం చేస్తారు. ఈ విధంగా ప్రజలకి మేలు చేసే విధంగా, ప్రయోజనకారి అయ్యే విధంగా కూడా సచివాలయం ఉండాలని కూడా చాలామంది చెప్తున్నారు. ప్రజా సమస్యల్ని పరిష్కరించే వేదికగా సచివాలయాన్ని వినియోగించుకోవాలని కూడా చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే చాలామంది ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి ప్రజలకి చేయూతనిచ్చే విధంగా సచివాలయం ముందుకు వెళ్ళాలని కూడా హితబోధ చేస్తున్నారు. ఈ దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా కొన్ని చర్యలు చేపట్టారు. ఏదైనా సరే గతం కంటే మిన్నగా హుందాగా సభా గౌరవాన్ని కాపాడే విధంగా హుందాగా ఉండాలని చాలామంది మేధావులు కూడా తెలియజేస్తున్నారు. వెలగపూడి సచివాలయం చూస్తున్నాం చూడండి. వెలగపూడి సచివాలయం విశాలమైన పార్కింగ్ ప్రదేశాలు చాలా ఉన్నాయి. గేట్లు కూడా 4 గేట్లు ఉన్నాయి. ఎమ్మెల్సీ గేట్లు, ఎమ్మెల్యే గేట్లు, ఈ విధంగా సపరేట్గా సీఎం గారికి సపరేట్గా వేరే గేటు ఉంటుందన్నమాట. విశాలమైన సచివాలయ ప్రాంగణం వెలగపూడిలో మనం చూస్తున్నాం. అమరావతి రాజధానిలో వెలగపూడి సచివాలయం రోడ్డు మనం చూస్తున్నాం. డైరెక్ట్గా ఇటుగా వెళ్తే మనం మందడం వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి మల్కాపురం మీదుగా మందడం, మందడం మీదుగా ఎర్రబాలెం, ఎర్రబాలెం మీదుగా మంగళగిరి అలా వెళ్ళిపోవచ్చు అనమాట. ప్రస్తుతం మనం వెలగపూడి సచివాలయం ప్రధాన ద్వారం రోడ్లో మనం ఉన్నాం అన్నమాట. భవిష్యత్తులో ప్రజా సమస్యలు పరిష్కరించే విధంగా సచివాలయం హుందాగా పాటించి ప్రజా సమస్యల్ని చర్చించి ప్రజలకు మేలు చేసే విధంగా ప్రజాప్రతినిధులు పాల్గొవాలని కోరుకుందాం. వెలగపూడి సచివాలయం.